హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సో మనం రాసులు భావాల్ని కూడా కలిపి ఎలా అర్థం చేసుకోవాలో ఒకసారి నేను మీకు చెప్పాను. ఒకటో భావం అంటే తను భావాన్ని, శరీరం తెలియజేస్తుంది. రెండవ భావం కుటుంబ భావము లేక వాక్కును తెలియజేస్తుంది, లేకపోతే ఆదాయం తెలియజేస్తుంది. మూడవ భావము సోదరులు, తనకన్నా చిన్నవాళ్ళని, రాకపోకలు, పోస్టల్ డిపార్ట్మెంట్ లాంటివి, ఇలా షార్ట్ జర్నీస్ తెలియజేస్తుంది. ఇట్లా మనం చెప్పుకున్నాం. చెప్పుకున్నప్పుడు నేనేం చెప్పాను మీకు అన్నట్లయితే ఒక క్లూ ఇచ్చాను. ఇది ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో సంబంధించిన క్లూ. అది ఈ భావాల గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నప్పుడు, భావాలని మనం స్టడీ చేసుకుంటున్నప్పుడు భావాలతో పాటుగా రాశుల్ని కూడా చూ చూసుకోండి సుమా అని చెప్పాను. రాశులను ఎట్లా చూసుకోవాలని చెప్పాను నేను మీకు. ఉదాహరణకి మూడవ భావాన్ని గురించిన డిస్కషన్ మనకు వచ్చింది. అయితే మూడో భావం గురించి తెలియజేసుకుందాం అనుకుంటున్నాం. మూడో భావం గురించి అంటే ఏంటి? మనకన్నా చిన్న సోదరులు కానీ, మన తాలూకు షార్ట్ జర్నీస్ కానీ, ఇవన్నీ కూడా మూడో భావానికి సంబంధించినటువంటివి. రైటింగ్స్ కానీ ఇవన్నీ కూడా మూడో భావానికి సంబంధించినటువంటి. సో మూడో భావంలో ఉండే గ్రహం ఏముంది? మన మన లగ్నం నుంచి మూడో లగ్నం అంటే లగ్నము రెండో మూడు మూడో భావం కదా. ఆ లగ్నాధి మూడో భావం అధిపతి ఎక్కడున్నాడు, ఇవన్నీ మనం జనరల్గా చూసుకుంటాం ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో. దీంతో పాటుగా మిథునంలో కూడా ఏ గ్రహం ఉందో కూడా చూసుకోవాలి. ఎందుకు చూసుకోవాలి మిథునంలో గ్రహం? మిథునం మూడవ రాశి కాబట్టి భావం మూడవ భావానికి సంబంధించినటువంటి లక్షణాల గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మూడవ రాశి అయినటువంటి మిథునాన్ని కూడా మనం చూసుకోవాలి. మిథునంలో ఏ గ్రహాలు ఉన్నాయి, మిథునాన్ని ఏ గ్రహాలు ప్రభావితం చేస్తున్నాయి, లేకపోతే ఆస్పెక్ట్ చేస్తున్నాయి, అది కూడా చూసుకోవాలి. రెండు కలిపి చూ చూసుకుంటే కానీ మూడో భావం తాలూకు పూర్తి రిజల్ట్ మనకి రాదు. ఓకేనా? రాశులు పుట్టిన తర్వాత భావాలు పుడతాయి, మీరు గుర్తు చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. సో మిథున రాశి మనకి ఏం తెలియజేస్తుంది? మూడో మిథున మూడోది మిథున రాశి అన్నదమ్ముల్ని తెలియజేస్తుంది. అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ మనకన్నా చిన్న వాళ్ళని తెలియజేస్తుంది. వాళ్ళకి మనకి ఉండే సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయో తెలియజేస్తుంది.
మూడో భావంలో కానీ మంచి గ్రహాలు ఉన్నట్లయితే సంబంధాలు బాగుంటాయి. మూడో భావంలో ఉన్న గ్రహం కొంచెం పాప దృష్టిలో కలిగిన గ్రహం అయినా పాపగ్రహం అయినా సంబంధ బాంధవ్యాలు బాగుండవు, తగువులు, పొట్లాట్లు, కొట్లాట్లు వస్తూ ఉంటాయి. మిథునంలో కూడా అంతే. సో ఇది ప్రిడిక్టివ్ అస్ట్రాలజీ కాదు కాబట్టి, spiritual astrology కాబట్టి మిథున రాశిని ఎలా అర్థం చేసుకోవాలి అంటే మన సాటి వారితో, మన తోటి వారితో, మన కుటుంబంలో మనకుండేటటువంటి మనకన్నా చిన్నవాళ్ళు అయినటువంటితో ఉన్న సంబంధాలని మిథున రాశి తెలియజేస్తుంది కాబట్టి, అట్ the same time మిథున రాశి కంఠాన్ని సూచిస్తుంది కాబట్టి మనలో నుంచి వచ్చే వాక్కు మనం ఎట్లా మాట్లాడుతున్నామో దాన్ని బట్టి ఇతరులు రియాక్ట్ అవుతారు కాబట్టి అది కూడా సంబంధ బాంధవ్యాలేగా. మన కుటుంబంలో ఉండే మన సోదరులతో, సోదరి సోదరి వాళ్ళు ఎవరైతే చిన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళతో ఉండే సంబంధాలు ఎలాగైతే ఉంటాయో ఇతరులతో మన సంబంధాలు కూడా ఎలా ఉంటాయి, వాళ్ళతో మనం ఎలా ఉంటున్నామో, వాళ్ళతో మనం ఎలా మాట్లాడుతున్నామో అనేది దాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి కదా. దీన్ని మాస్టర్ గారు ఏం చెప్తారంటే, దీన్ని ఎట్లాగా నువ్వు కుటుంబంలోనే ఉండిపోయి, సంసారంలోనే ఉండిపోయి, ఎంతసేపటికి నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు అని వాళ్ళతోనే ఉండి వాళ్ళతో ఉండే లావాదేవీలు కానీ ఆర్థికపరమైన సంబంధాలు కానీ ఏవైనా సరే దాంతో మంచిగా అయినా మంచిగా కాకపోయినా మంచిగా ఉంటే చక్కగా ఉండి వాళ్ళతో పాటు కలిసి ఉండి కలిసి ఉంటారు. మంచిగా కాకపోతే వాటి గురించే పోట్లాడుకుంటూ ఉంటారు, ఇప్పుడు జన్మంతా పోట్లాడుకుంటూనే ఉంటారు. సో మాస్టర్ గారు ఏమంటారంటే, ఆధ్యాత్మికమైనటువంటి కక్షలోకి సాధకుడు వెళ్తున్నప్పుడు ఇతరులతో సంబంధాన్ని మెరుగుపరుచుకునే విధంగా మన వాక్కు ద్వారా కానీ, మన సంకల్పాల ద్వారా కానీ, వాళ్ళతో మనకున్న సంబంధాల ద్వారా కానీ అట్లాగా షిఫ్ట్ చేసుకోగలిగితే ప్రజ్ఞ మన కుటుంబంలో నుంచి గ్రూప్ లెవెల్లోకి వెళ్తుంది, బృంద స్థాయిలోకి గ్రూప్ వెళ్తుంది, బృంద స్థాయిలోకి వెళ్తుంది, గ్రూప్ లెవెల్లోకి వెళ్తుంది. పది మందితో కలిసి మనం పనిచేసేటటువంటి ఒక సామర్థ్యాన్ని కానీ అవకాశాన్ని కానీ కూడా మనకు కల్పిస్తుంది. పది మందితో కలిసి చేసే పని దగ్గర నుంచి దేశానికో సమాజానికో పనికొచ్చేటటువంటి ఒక సమూహంతో, ఒక బృందంతో కలిసి పనిచేసేటటువంటి ఒక అవకాశాన్ని, శక్తిని, తెలివిని కూడా మనకి ఇస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఆ రాశిలో మనం పుట్టినా పుట్టకపోయినప్పటికి కూడా ఏ రాశిని మన సాధనలో ఎట్లాగా ఉపయోగించుకోవాలో చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది ఇది నూట అరవై ఐదో లెసను. ఇది ఫాస్ట్గా చదువుతాను. ఒక వ్యక్తి యొక్క అన్నదమ్ములతోనూ అక్కచెల్లెండ్లతోనూ గల సంబంధమును ఈ మిథున రాశి సూచిస్తుంది. సామాన్యమైన వ్యక్తి జాతకంలో ఈ రాశి అన్నదమ్ముల మధ్య గల భేదములను, భేదాభిప్రాయములను, వాటి వలన ఉత్పన్నమయ్యే ఉత్పన్నమయ్యే సమస్యలను తెలియజేస్తుంది. ఒక సాధకుడి జాతకంలో ఈ రాశి సౌభ్రాత్రము అంటే బ్రదర్హుడ్ని తెలియజే వ్యక్తపరుస్తుంది. ఈ రాశి మీద ధ్యానం చేస్తూ స్నేహపూరితమైన స్వాంతనపూరితమైన సంభాషణ చేస్తూ ఉన్నప్పుడు సాధకుడు బృంద స్థాయికి చెందిన సోదర సమూహంలోకి అర్హత గల వ్యక్తులను ఆకర్షించి వారిని వారి విశుద్ధి చక్రము ద్వారా గురువుతో అనుసంధానము సులభంగా చేయగలడు. అంటే అలాంటి వాళ్ళతో స్నేహాన్ని ఏర్పాటు చేసుకుని తన విశుద్ధి చక్రం ద్వారా వాళ్ళ విశుద్ధి చక్రంతో అనుసంధానం చేసుకుని వాళ్ళు కానీ తనకన్నా చిన్నవాళ్ళైనప్పుడు వాళ్ళని ఏం చేయగలుగుతాడంటే గురువుతో అనుసంధానము సులభంగా చేయగలడు. అంటే తను ఏ గురువు తాలూకు మార్గంలో ఉన్నాడో ఆ గురువు తాలూకు మార్గంలో ఉన్నటువంటి తనకన్నా చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళ స్థాయిని దాటించి గురువు తాలూకుతో అనుసంధానం చేసేటటువంటి శక్తి ఈ మిథున రాశి వల్ల వస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. అతను అంటే సాధకుడు కంఠఛేదనం అనే రహస్య క్రతువు ద్వారా వ్యక్తులకు శిక్షణార్థులుగా దేవాలయంలోని ప్రవేశపెట్టగలడు. కంఠఛేదనం అంటే ఏంటి? కంఠాన్ని కత్తిరించడం కాదు. ఈ కంఠఛేదనం అనేది ఎలా ఎలాంటిదంటే ఇది సింబాలిక్గా క్రతు విద్యల్లో ఈ కంఠఛేదనము, పురుషమేధము నరమేధము అంటాం కదా మనం. పురుషమేధం అంటే పురుషుని ఎలా నరుకుతారు, నరమేధం అంటే వాడు పేక్ కోస్తారని కాదు కదా. ఎట్లాగైతే పురుషమేధము నరమేధము అంటామో కంఠఛేదం అంటే అంటే కంఠాన్ని కత్తిరించడం అనేటటువంటిది, కట్ చేయడం అనేటటువంటిది ఒక ప్రక్రియ ఉంటుంది. అది కట్ చేయరు, ఫిజికల్గా కట్ కట్ చేయడం అనేటటువంటిది కాదు, అది క్రతు విద్యల్లో దాన్ని సింబాలిక్గా వాడతారు. అట్లాగా అట్లాంటి ఒక ప్రక్రియ ద్వారా విశుద్ధి చక్రమునకు ప్రేరణ ఇచ్చి వారి అధో కక్షల యొక్క బాహ్య వ్యక్తీకరణను తటస్థపరుస్తారు. అంటే ఒక స్టిమ్యులేషన్ ఇస్తారు, ఇనిషియేట్ చేస్తారు ఆ ప్రజ్ఞని, ఏదో విశుద్ధి తాలూకు ప్రజ్ఞని చేసి ఊర్ధ్వలోకాలు అధోలోకాల్లో నుంచి ఊర్ధ్వలోకాల్లోకి వాళ్ళని పంపిస్తారు. ఇంత ఉంది విశుద్ధి చక్రం ద్వారా. అందుకే నేను మీకు ఒక ప్రాణాయామం చెప్పాను, ఈ పాటికి మర్చిపోయి ఉంటారని అనుకుంటాను, గుర్తుపెట్టుకుంటే చాలా సంతోషం. ఉజ్జయి ప్రాణాయామం చెప్పాను మీకు. ఉజ్జయి ప్రాణాయామం ఎలా చేయాలని చెప్పాను మీకు. గాలి పీల్చుకుంటున్నా కూడా కంఠ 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 స్థానం దగ్గర నుంచి గాలి పీల్చుకునేటట్టుగా ప్రాక్టీస్ చేయాలి. గాలి వదిలినా కూడా కంఠస్థానం దగ్గర నుంచి గాలి బయటికి వదులుతున్నట్టుగా ప్రాక్టీస్ చేయాలి. ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు ఉజ్జయి ప్రాణాయామం చేయాలి. గాలి పీల్చుకున్నా కూడా కంఠం దగ్గర నుంచే గాలి పీల్చుకోవాలి, గాలి వదిలిపెడుతున్నా కూడా కంఠం దగ్గర నుంచే గాలి బయటకు వదిలిపెట్టాలి. ఆ ఉజ్జయి ప్రాణాయామం చేస్తే ఏమవుతుందంటే క్రమక్రమంగా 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 ఈ విశుద్ధి చక్రం అనేటటువంటిది యాక్టివేట్ అవుతుంది. విశుద్ధి యాక్టివేట్ అవ్వాలన్నట్లయితే ఈ ప్రాణాయామంతో పాటుగా అక్కడ ఇక్కడ ఈ భాగం దగ్గర మిథున రాశిని ధ్యానం చేయాలి.
మిథున రాశి తాలూకు సింబల్ని ధ్యానం చేయాలి. ఇంకా నెక్స్ట్ ఇంకా పెరుగుతాయి. ఇంకా మీరు గ్రహాల దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంకా ఏ శరీర భాగం దగ్గర ఏ ధ్యానం చేయాలో, ఏ కలర్ ధ్యానం చేయాలో ఇంకా పెరుగుతూ ఉంటుంది. అందుకే నోట్స్ తీసి పక్కన పెట్టుకోమని చెప్పాను. ప్రతిసారి నేను మొత్తం అంతా చెప్పేటప్పటికి ఏమవుతుందంటే మీకు బుర్ర పట్టదు. మీ అంతటి మీరే కొద్ది కొద్దిగా సాధన చేయడం మొదలుపెట్టి నోట్స్ తీసుకుంటున్నప్పుడు ఇవన్నీ మీకు యాడ్ అవుతాయి. ఏ పూట కాపూట మీరు మర్చిపోతున్నారు అనుకోండి, యాడ్ అయ్యేది ఏమి ఉండదు, ఇన్ఫర్మేషన్గా మాత్రం మిగిలిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది చెప్పారు, విశుద్ధి గురించినట్టు చెప్పారు. అలాగే విశుద్ధి చక్రం దగ్గర వాక్కు తాలూకు సాధన కూడా చెప్తారు. వాక్కు సాధన ఎట్లా చెప్తారు అన్నట్లయితే, ఏదైనా మాట్లాడుతున్నప్పుడు వీలైనంత వరకు సత్వగుణ ప్రధానంగా మాట్లాడండి, ఎక్కువ టోన్ పెంచి మాట్లాడొద్దు. తర్వాత ప్రియంగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, ప్రియంగా అబద్ధాలు చెప్పొద్దు అని చెప్తారు మాస్టర్ గారు. ప్రియంగా అదే మాస్టర్ గారు కదా శ్లోకం అది. ప్రియంగా మాట్లాడండి అంటే అందరికీ నచ్చేటట్టుగా మాట్లాడండి కానీ నచ్చేటట్టుగా అబద్ధాలు చెప్పొద్దు. సత్యాన్నే మాట్లాడండి కానీ సత్యాన్ని కటువుగా చెప్పొద్దు సుమా అని చెప్తారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం ఖచ్చితంగా చేస్తాం. చాలా స్వీట్గా అబద్ధాలన్నా చెప్తూ ఉంటారు మనుషులు. చెప్పదలుచుకున్నది కుండ బద్దలు కొట్టినట్టు కుండ బద్దలు కొట్టినట్టుగా అవతల వాడు ముఖం పగిలేటట్టుగా చెప్తారు. ఈ రెండు కూడా కుదరవు సుమా వాక్ సాధనలో అని చెప్తారు. ప్రియంగా మాట్లాడాలి, సత్యాన్ని మాట్లాడాలి కానీ అబద్ధాలు మాట్లాడకూడదు, కటువుగా మాట్లాడకూడదు సుమా అని చెప్తారు. చాలా కష్టం. ఎందుకు కష్టం అంటే మన స్వభావంలో నుంచే మన వాక్ వస్తుంది. స్వభావం ఎవరు మార్చుకోగలరు? చాలా కష్టం. స్వభావాన్ని మార్చుకోవడం చాలా కష్టం అవుతుంది. ఒకసారి ఆలోచించండి. ఎన్ని పుస్తకాలు చదివినా, ఎంతమంది మహాత్ములు కలిసినా, ఎన్ని ధ్యానాలు చేసుకున్నా స్వభావం మారడం అనేది చిన్న విషయం కాదు. స్వభావం మారింది సాధనలు ఏమీ రావు. కేవలం స్వభావం మారకుండా కేవలం విశుద్ధ ధ్యానం చేస్తా, ఓంకారం చేస్తా, నేను విశుద్ధ దగ్గర నుంచి ఓంకారం చేస్తా, నేను అక్కడే ఉజ్జయి ప్రాణాయామం చేస్తా అంటే స్వభావం మారిందే ఇవేవి మారవు. అవి చేసినా కూడా ఉపయోగం ఉండదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత వ్యక్తిగత స్థాయిలో నివసించే వ్యక్తి సంభాషణ ద్వారా తన అన్నదమ్ములతో అభిప్రాయ భేదాలు కలిగి ఉంటాడు, చెప్పుకున్నాం అది. పర్సనాలిటీ లెవెల్లో స్థాయిలో ఉన్న వ్యక్తి సంపదను, వస్తువులను పరస్పరం సులభంగా మార్చ మార్చగలిగే మంచి వాణిజ్యవేత్తగా పనిచేస్తాడు. జమిని అధిపతి ఎవరు? జమినీకి అధిపతి ఎవరు? బుధుడు. బుధుడు కమర్షియల్ ప్లానెట్. కమర్షియల్ ప్లానెట్ అంటే ఏంటి? వాణిజ్యాన్ని, వ్యాపారం, వీటిని తెలియజేస్తాడు. కాబట్టి మిథున రాశి అధిపతి కాబట్టి మిథున రాశి లక్షణం ఉంటుంది. అందువల్ల ఎవరైతే పర్సనాలిటీ లెవెల్లో ఉన్నటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సంపద, వస్తువుల తాలూకు పరస్పరం సులభంగా మార్చుకోగలగడం లాంటి, అంటే ఇక్కడ తీసి అక్కడ అమ్మడం, అక్కడ తీసి ఇక్కడ అమ్మడం, ఈ వస్తువు బదులు ఆ వస్తువు, ఆ వస్తువు బదులు ఈ వస్తువు, దాంట్లో మధ్యలో కొంత కమిషను, కొంత ఏజెన్సీ, ఇవన్నీ కూడా దీని కిందకే వస్తాయి.
బుద్ధి చైతన్యపు కక్షల్లో ఉన్న వ్యక్తి అంటే బుద్ధి ఇండివిజువల్ అండ్ పర్సనాలిటీ లెవెల్లోకి వెళ్ళిపోయి పైన ఉండేటటువంటి బుద్ధిలోకాల్లోకి వెళ్ళ చైతన్య లోకాల్లోకి ప్రజ్ఞలోకి వెళ్ళినప్పుడు ఎలా పనిచేస్తుందంటే తన తోటి వారికి ఉన్నత సంకేతాలను చాలా బాగా అన్వయించి చెప్పగలరు. తన తోటి వారికి హయ్యర్ ఐడియాస్ ఏవైతే ఉంటాయో వాడు చాలా జాగ్రత్తగా అన్వయం చేసి చెప్పగలరు. అంటే ఈ విషయంలో ఇది ఉంది, ఈ విషయంలో ఇది ఉంది, ఈ రెండింటిని రెండింటిలోనూ కూడా కామన్గా ఇది ఉంది. అట్లాగా ఉన్నతమైన విషయాల్ని సమన్వయపరిచి విమర్శించి సమన్వయపరిచి చెప్పే శక్తి ఒక బుధుడికే ఉంటుంది, ఒక జమిని మిథున మిథునకే ఉంటుంది. అతని ఆలోచనల ద్వారా స్పష్టంగాను అతని వ్యక్తీకరణ చాలా ఖచ్చితంగానూ ఉంటుంది. అతను మనుషులకు దేవదూతలా పనిచేస్తాడు. ఏదైనా చెప్ మిథున రాశి వాళ్ళు ఉన్నతమైన కక్షల్లో ఉన్న మిథున రాశి వాళ్ళు ఉన్నట్లయితే ఎవరికైనా ఏదైనా చెప్పినప్పుడు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తారు. ఎక్కడ ఎర్రర్ ఉండడానికి వీల్లేదు, అవతల ఎక్కడ డౌట్ ఉండదు, అవతల వాడికి ఎక్కడ కూడా గ్యాప్ కూడా ఉండదు వాడి థాట్ ప్రాసెస్లో. అంత క్లియర్ ఎక్స్ప్రెషన్ అనేటటువంటిది మిథున రాశికే ఉంటుంది. ఎందుకంటే మిథున రాశికి ఎందుకు ఉంటుందంటే మిథునము వృషభము కలిసి వాక్కుకి సంబంధించిన రాశులు అవి. మిథునం ఇది ఇదంతా వాక్కు సంబంధించిన స్థానం కదా ఇది. ఇది ఎంత ఇదంతా వృషభం, ఇది ఇది కర్కాటకం. ఇక్కడి నుంచే కదా వాక్కు బయటకు వస్తుంది. కాబట్టి ఎవరి జాతకంలో మిథున వృషభ రాశులు లో శుభగ్రహాలు ఉంటాయో వాళ్ళ తాలూకు భాష కానీ, వాళ్ళ తాలూకు భావం కానీ, వాళ్ళ తాలూకు వ్యక్తీకరణ ఎక్స్ప్రెషన్ కానీ, వాళ్ళ తాలూకు ఎక్స్ప్లెనేషన్ కానీ, వాళ్ళ తాలూకు స్పీచ్ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. అందుకే సెకండ్ హౌస్ బలంగా ఉండాలి. వృషభ రాశి అండ్ మిథున రాశిలో ఉండే గ్రహాలు చక్కగా ఉన్నట్లయితే వాళ్ళు మంచి సింగర్స్ కావాలంటే వృషభ మిథున రాశి చాలా బలంగా ఉండాలి. అక్కడ ఏ బుధుడో లేకపోతే ఏ శుక్రుడో ఉండాలి. అలాంటి కొన్ని ఉంటాయి ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో, వాటిలోకి వెళ్ళొద్దు మనం. నెక్స్ట్, మిథున రాశి సహజంగా మేధోపరమైన రాశి. ఈ రాశిలో ఇంటలెక్చువల్ సైన్స్ అని మీకు ఏదో మీకు మొట్టమొదటి చెప్పాను నేను మీకు ఏలలియో ఎస్ట్రాలజీ ఫలాలు చదువుకోండి, కొన్ని ఫైనాన్షియల్ సైన్స్ అని, ఇంటలెక్చువల్ సైన్స్ అని ఆయన కొన్ని డివిజన్ ఇస్తాడు ఆయన. అందులో అందులో మేధోపరమైన రాశులు అంటే ఏంటంటే వాయుతత్వ రాశులు అన్నీ కూడా మేధోపరమైన రాశులే. వాళ్ళ మేధస్సు మిథునంలో ఒకలాగా పనిచేస్తుంది, తొల్లో ఒకలాగా పనిచేస్తుంది, ఆ నెక్స్ట్ ఉన్నటువంటి కొమ్మలో ఒకలా పనిచేస్తుంది. ఇది ఇది కూడా ఇది ఇది మేధోపరమైన రాశి. ఇక్కడ ఉద్వేగాలు తక్కువగా ఉంటాయి. మిథున వాళ్ళలో ఇంటలెక్చువల్ నేచర్ ఎక్కువ ఉంటుంది తప్ప ఉంటుంది కానీ ఎమోషనల్ నేచర్ ఎమోషనల్ నేచరు సాధారణంగా మిథున రాశి తక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే మిథునానికి ఉచ్చగ్రహం ఎవరు లేరు. మిథునానికి స్వక్షేత్రం ఏంటి? బుధుడు. బుధుడు ఇంటలెక్చువల్ తప్ప ఎమోషనల్ కాదు.
గుర్తుపెట్టుకోండి, బుధుడు ఇంటలెక్చువల్ తప్ప ఎమోషనల్ కాదు. అందువల్ల మిథున రాశిలో ఇంటలెక్చువాలిటీ ఎక్కువ ఉంటుంది తప్ప ఎమోషనల్ నేచర్ ఎక్కువ ఉండదు చెప్తున్నారు ఇక్కడ. అందువల్ల ఈ రాశి అధమ స్థాయి మనుషులను స్వార్థపూరితంగాను హృదయరహితంగాను తయారు చేస్తుంది. దిగువ లోకాల్లో ఉండేటటువంటి మిథున రాశి మనుషులు ఉంటే వాళ్ళు చాలా స్వార్థంగా ఉంటారు. అంటే ఏదైనా సరే స్వప్రయోజనం గురించి ఆలోచిస్తారు అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. వారు సమయస్ఫూర్తిని కలిగి ఉంటారు. ఊర్ధ్వగమనంలో పయనిస్తున్న సాధకులకు ఈ రాశి నిష్పక్షపాతకను, నిస్వార్థతను, ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా జాగ్రత్త పడు శిక్షణ ఇస్తుంది. లోయర్ లెవెల్స్లో ఉన్నటువంటి అధమ స్థాయిలో లోయర్ లెవెల్స్ ఉన్న మనుషులకి స్వార్థం ఎక్కువగా ఉంటుంది. అది ఉత్తమ స్థాయిలో ఉన్న మనుషులకి లక్షణాలు ఏం చెప్తున్నారు మాస్టర్ గారు? నిష్పక్షపాత, ఇంపర్సనల్గా ఉంటారు, ఎవరి పట్ల పక్షపాతం వహించరు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. ఇది ఒక లక్షణం. అది నిస్వార్థత అంటే స్వార్థం లేకుండా ఉంటారు వాళ్ళు. ఇతరులు ఇతరులను ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్త పడేటటువంటి శిక్షణ అనేటటువంటిది మిథున రాశిలో వస్తుంది. కాబట్టి మిథున రాశి వాక్కుకి సంబంధించిన రాశి కూడా కాబట్టి బెస్ట్ కౌన్సిలర్స్ కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ కానీ, టీచర్స్ కానీ వీళ్ళందరూ కూడా మిథున రాశిలో ఉంటారు. అతను మంచి ఆలోచనను, వాక్కును, కార్యాన్ని నిష్పక్షపాతంగా సృష్టిస్తాడు. అంటే త్రికరణ శుద్ధి అంటాం కదా, అంటే ఏంటి? చక్కగా ఆలోచించడం, చక్కగా సంకల్పం చేయడం, చక్కగా ప్లాన్ చేయటం, ఆ ప్లాన్ చేసిన దాన్ని చక్కగా ఇతరులకి వ్యక్తపరచడం, ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ పని అట్లాగే అంతా క్లీన్గా చేయటం అనే లక్షణం అనేటటువంటిది మిథున రాశిలో ఉంటుంది. కాబట్టి అన్ని రాశుల్లోనూ ఇలా లక్షణాలు ఉంటాయి. ఒక్కొక్క రాశిలో ఏదైతే మిథున రాశి గురించి ఇంత గొప్పగా మనం చెప్పుకుంటున్నామో ప్రతి రాశికి అలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. మనం ఏం చేయాలి? ఆ రాశిలో మనం పుట్టేవా పుట్టలేదా దాని సంబంధం లేకుండా ఏ రాశిలో అయితే ఏవి చాలా మంచి లక్షణాలు, అన్ని లక్షణాలు మనం మనం రాసుకోవాల్సిన అవసరం లేదు. ఏవైతే మనకి చాలా మంచిగా అనిపిస్తున్నాయో వాటిని ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది పాయింట్లు రాసి పెట్టుకుని ఆ రాశి పేరు పైన పెట్టుకున్నాం అనుకోండి, ఒక రెండు పేజీలు ఒక బుక్ తీసుకోవాలి. ఒక రాశికి ఒక పది పేజీలు అంతా వదిలేసుకోవాలి ఆ బుక్లో. ఎక్కడ ఎప్పుడు ఏ లెసన్ జరుగుతున్నా ఏం చెప్పుకుంటున్నప్పుడు కూడా ఆ రాశి ప్రస్తావన వచ్చినప్పుడు ఆ రాశిలో ఉండే పాజిటివ్ క్వాలిటీస్ అన్ని ఒక పక్క ఎక్కించుకోవాలి, టేబులర్ ఫామ్లో. నెగిటివ్ క్వాలిటీస్ ఒక పక్క ఎక్కించుకోవాలి. ఆ రాశి అంతా మొత్తం అయిపోయిన తర్వాత, మొత్తం ఈ బుక్ ఇదంతా ఈ బుక్ అంతా అయిపోయిన తర్వాత అవి తీసుకుని ఆ రాశి తాలూకు నెగిటివ్ అండ్ పాజిటివ్స్ పాజిటివ్స్ పక్కన పెట్టుకుని మనకి ఈ జన్మలో మన స్వభావాన్ని బట్టి, మన తాలూకు పాత్రతార్హతను బట్టి ఏది మనం చేయగలుగుతామో, ఏది చేయకూడదో, ఏది చేయాలో అనేది సింపుల్ సిలబస్గా పెట్టుకుంటే, నేను చెప్తున్నాను మీరు నమ్మండి, పన్నెండు రాశుల మీద ఈ రకమైనటువంటి మీకు ఒక సమన్వయం మీకు కుదిరినప్పుడు మీరు ఏ రాశిలో పుట్టినప్పుడు కూడా ఈ పన్నెండు రాశుల తాలూకు చైతన్యం ప్రజ్ఞ అనేది మనలో పనిచేయడం మొదలు పెడుతుంది. ఈ పన్నెండు రాశుల తాలూకు నెగిటివ్ ట్రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనలో ఏవైతే ఉన్నాయో క్రమక్రమంగా అవి కరగడం మొదలెడతాయి. నెక్స్ట్ బర్త్ చాలా మన ప్రోగ్రాం కాకుండా వాటి ప్రోగ్రాంలో నుంచి ఒక మంచి బర్త్ వస్తుంది. నాకు తెలిసి కొన్ని జన్మల తాలూకు కర్మ రాహిత్యం అవుతుంది. అంటే మీరు సులువుగా తీసుకోబోకండి. రోజు దీంతోనే ఉంటూ చదువుకుంటున్నాం కాబట్టి మనకు వచ్చేసిందనే భావన పెట్టుకోవద్దు. ఇది సాధనలో మనం ఉన్నాము. జాగ్రత్తగా అర్థం చేసి ఏవైతే నేను మీకు అక్కడక్కడక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ లాగిస్తున్నానో దాన్ని మీరు చిన్నపిల్లలాగా ఫాలో అయ్యి చేయడం మొదలు పెడితే తర్వాత ఎప్పుడో టెన్ ఇయర్స్కో ట్వెల్వ్ ఇయర్స్కో నేను ఏం చెప్తున్నానో అప్పుడు మీకు అర్థమవుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.